హాయ్ సిరి,
హాయ్ భార్గవి అత్త, బాగున్నాను.
బాగున్నావా? ఏం చేస్తాను?
అబాకస్ చేస్తున్నా.
ఏంది అది ఆడుకుంటున్నావే?
అబాకస్ ఇది మ్యాథమెటిక్స్.
ఏంది ఇది అంటే?
అబాకస్ అంటే మ్యాథమెటిక్స్ ఇంకొక పేరు.
మ్యాథమెటిక్స్ ఇంకో పేరా? అంటే నాకు తెలిసి కూడికలు తీసివేతలు అవన్నీ ఉంటాయి. మళ్ళీ దీంతో ఎట్లా చేస్తారు?
కూడికలు అవి చేసేకి మామూలుగా మనం మ్యాథమెటిక్స్ అయితే లేట్గా చేస్తాం, కానీ దీంట్లో అయితే ఫాస్ట్గా చేస్తాం.
ఎట్లా చేస్తారు అసలు? ఏంది ఇది? ఏందో పూసలు అన్నీ ఉన్నాయి.
అబాకస్ కిట్ అంటారు దీన్ని.
చూడండి, ఏందో పూసలు అన్నీ ఉన్నాయి దీనికి. నేను ఏందో ఆడుకునే బొమ్మ అనుకున్నా.
దీన్ని అబాకస్ కిట్ అంటారు. ఈ రాడ్ పేరు వచ్చేసి బీమ్, ఇది ఫ్రేమ్.
అక్కడ చూపించు.
ఈ రాడ్ పేరు వచ్చేసి బీమ్, ఇది ఫ్రేమ్. ఇవి లోయర్ బిట్స్, ఇవి అప్పర్ బిట్స్. ఈ డాట్స్ పేరు యూనిట్ డాట్స్. ఈ రెడ్ కలర్ ఉన్నాయి ఇవన్నీ.
అంతేనా? దీన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు?
వన్స్ అయితేనా ఇప్పుడు వన్, వన్స్ అయితేనా ఇప్పుడు ఇక్కడ షార్ట్ క్లియర్ అన్నా లాంగ్ క్లియర్ అన్నా ఇలా చేసుకోవాలి.
అక్కడ చూపి.
వన్ స్టార్ట్ వచ్చేసి ఇది 1 అంటే ఇలా, 9 అంటే -9 ఇవి పోతుంది.
అక్కడ అక్కడ ఇట్లా పెట్టే మళ్ళీ కిందకి వెళ్ళిపోతాయా?
1 అంటే ఇట్లా చేయాల, మళ్ళీ 9 అంటే -1 + 10 చేయాల. ఇప్పుడు -2 చేయాలంటే -10 + 8, -10 + 8 చేయాలి. అలా చేయొచ్చు,
అంటే ఇప్పుడు ఏదైనా ఏ క్యాలిక్యులేట్ చెప్పినా నువ్వు చేస్తావా?
చేస్తా.
32 +
30, 46, 78,
46 78. 100 + 10001
100 plus
+ 1001.
1001, 1101.
320 +
320 plus
859.
859, 3 2 0
20 859.
8 5 9, 1179.
Very good. 259 +
259 plus
450.
4 5 0, 709.
Only ప్లస్లు మైనస్లు కూడా వచ్చా నీకు? మైనస్లు కూడా చేస్తావా? Okay. 520 minus
520 minus
minus 121
1 minus 1
21.
2 1, 389, 399.
Okay, తర్వాత 1 2 1 plus 1 2 1 minus
1 2 1
minus
minus
1 8
1 8
అంటే 1 8.
301.
No, 1 2 1 minus a 1 8.
1 2 1
Minus 1 8.
Minus 1 1 star 10 star minus
1 8. 1 8 18.
minus 18, 103.
Very good. సరే, ఇవి అసలు దీంట్లో ఎన్ని ఏమేమి ఉంటాయి? అసలు దీనిలో ఎట్లా నేర్పిస్తారు? ఎవరు నేర్పిస్తారు? పర్వాలేదు. అంటే ఎన్ని లెవెల్స్ ఉంటాయి? నువ్వు అప్పుడు ఒకసారి చెప్పినావు కదా నాకు లెవెల్స్ అని.
10 levels.
ఏమేమి లెవెల్స్ అక్కడ చెప్పు వాళ్ళకి.
10 లెవెల్స్ ఉంటాయి.
10 లెవెల్స్ అంటే అసలు ఎట్లా? ఫస్ట్ లెవెల్ వాళ్ళకి అంటే ఫస్ట్ లెవెల్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అవుతుందా, లాస్ట్ నుంచి స్టార్ట్ అవుతుందా?
ఫస్ట్ లెవెల్లో ఫస్ట్ లెవెల్ నుంచి the level ending వరకు, ఫస్ట్ లెవెల్ ఎండింగ్ వరకు direct sums, small friends, big friends,
అట్లా చూడు.
direct sums, small friends, big friends చెప్తారు. మళ్ళీ
అంటే అది కాదు, నువ్వు లెవెల్ 10 లెవెల్స్ ఉంటాయన్నావు కదా. ఫస్ట్ లెవెల్ అంటే స్టార్టింగ్ నుంచి, అంటే తక్కువ వాళ్ళకి తక్కువ నాలెడ్జ్ ఉంటుంది. 10th level అంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కదా. ఫస్ట్ లెవెల్లో ఏం నేర్పిస్తారు అబాకస్ లో?
ఫస్ట్ లెవెల్ వచ్చేసి ఇవి బీట్స్ చెప్తారు, వాల్యూస్, బీట్స్ వాల్యూ చెప్తారు. ఇది 1 స్టార్, ఇది 10 స్టార్, ఇది 100 స్టార్, ఇది 1000 స్టార్, అలా చెప్పుకుంటా పోతా అంటాం. దీంట్లోనే వచ్చేసి ఇప్పుడు 1 చేయాలనుకో ఇట్లా చేయాల, 1 ఇలా చేయాలా, 2 ఇలా చేయాలా, 3 ఇలా చేయాలి. అదే డైరెక్ట్ సమ్స్ అనుకో 1.
కాదు, ఇంకా 10 లెవెల్స్ అట్లా ఉంటాయి కదా. నువ్వు అప్పుడు ఒకసారి కాంపిటీషన్కి వెళ్ళినావు కదా, అక్కడ నువ్వు ఎన్నో లెవెల్లో ఉన్నావు ఇప్పుడు?
అప్పుడు నేను ఫస్ట్ లెవెల్లో ఉన్నప్పుడే kadiriలో కాంపిటీషన్ పెట్టినారు.
అట్లా కాదు, ఇప్పుడు ఎన్నో లెవెల్లో ఉన్నావు?
ఇప్పుడు ఫోర్త్ లెవెల్లో ఉన్నాను.
4th లెవెల్లో ఉన్నావు కదా, అంటే నీకు 4 లెవెల్స్ వరకు తెలుసు. ఫస్ట్ లెవెల్ ఏం నేర్పించినారు అక్కడ చూసు.
Direct sums, small friends, big friends,
అంటే డైరెక్ట్ ఎన్ని big,
direct friends, small friends, direct sums, small friends, big friends,
okay, direct sums, small friends, big friends అంటే ఏంటిది?
big friends. డైరెక్ట్ సమ్స్ అంటే డైరెక్ట్ అంటే +1 -5 అలా కాకుండా +1 +2 +6 -9 +2 +1 +6 అట్లా చేస్తాం అనుకో.
అట్లా చేస్తారు. సరే, తర్వాత ఏంది స్మాల్ ఫ్రెండ్స్ అంటే?
స్మాల్ ఫ్రెండ్స్ ఇప్పుడు 2 2 2 2 + 3 అనుకో, +5 -2 5 ఉంది. ఇప్పుడు దానికి 4 చేయాల. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు -8 2 +2 + 3 +5 -2 అలా చేయాలి.
పైకెత్తు, పైకి అదే అది బిగ్ ఫ్రెండ్స్ అంటే పైకెత్తు, పైకెత్తు.
బిగ్ ఫ్రెండ్స్ అంటే 9 9 అగైన్ 9 చేయాలనుకో -1 +10. ఇప్పుడు 8 చేయాలనుకో -2 +10. ఇప్పుడు 7 చేయాలనుకో +2 -5 +10. 6 చేయాలనుకో +6 డైరెక్ట్ ఉంది కాబట్టి 6 చేద్దాం. ఇప్పుడు 5 -5 +10 4 డైరెక్ట్ ఉంది +5 -1. ఇప్పుడు 3 -7 +50 -40 2 2 direct 1 1 direct అలా చేస్తూ ఉంటాం.
ఓకే. తర్వాత లెవెల్ 3, లెవెల్ 2లో
లెవెల్ 2లో వచ్చేసి మిక్స్డ్ ఫ్రెండ్స్
అంటే
2 3
ఒకటి మాత్రమే చెప్పు, చాలా చెప్పొద్దు.
2 అంటే +2, 3 అంటే +5 -2. ఇప్పుడు మళ్ళీ 9 చేయాలనుకో +4 -5 +10 అట్లా చేస్తూ ఉంటాం.
ఓకే. మళ్ళీ ఇంకా ఎన్ని ఉంటాయి దాంట్లో? మిక్స్డ్, అన్ని మిక్స్డ్, ఒకటే ఉంటుంది. లెవెల్ 3లో
లెవెల్ 3లో వచ్చేసి మల్టిప్లికేషన్స్ ఉంటాయి.
అక్కడ చూసి మల్టిప్లికేషన్
Multiplications small friends big friends.
అంటే లెవెల్ 1 లెవెల్ 2లో మైనస్ ప్లస్లు ఉంటాయి ఓన్లీ.
లెవెల్ 3కి వచ్చేసరికి లెవెల్ 3కి వచ్చేసి మల్టిప్లికేషన్స్ కూడా కొత్తగా.
లెవెల్ 3 వచ్చి అక్కడ చూసే
ఇప్పుడు ఫోర్త్ లెవెల్కి వచ్చేసి డివిజన్స్ మల్టిప్లికేషన్స్ వస్తాయి. ట్రిపుల్ డిజిట్ కూడా ఉంటుంది.
ట్రిపుల్ డిజిట్ కూడా ఉంటుంది. ఓకే. తర్వాత కాదు, ఫస్ట్ లెవెల్లో కాదు కాదు ఉండు ఉండు చెప్తా. ఫస్ట్ లెవెల్లో ఏముంటాయి? 3 ఉంటాయని చెప్పిన. బిగ్ ఫ్రెండ్స్, స్మాల్ ఫ్రెండ్స్, ఇంకోటి
Direct sums,
direct sums. సరే, big friends, small friends, direct sums. అదే సెకండ్ లెవెల్లో మిక్స్డ్, ఏంటి mixed friends.
mixed
Okay. Third level
third లెవెల్లో మల్టిప్లికేషన్స్ కూడా కొత్తగా యాడ్ అవుతాయి.
మల్టిప్లికేషన్స్ యాడ్ అవుతాయి. అదే ఫోర్త్ లెవెల్లో
ఫోర్త్ లెవెల్కి వచ్చాక డివిజన్స్ కూడా యాడ్ అయితే అది కాకుండా ట్రిపుల్ డిజిట్వి కూడా వస్తాయి.
ట్రిపుల్ జీరో. అంటే ఇది నేర్చుకునే మీకు ఏమైనా కష్టం అనిపించిందా?
స్టార్టింగ్ 2 days అట్లా అనిపిస్తుంది, మళ్ళీ ఈజీ అయిపోతుంది.
మళ్ళీ ఈజీ అయిపోతుందా?
డెమో క్లాసెస్ చెప్తారు టీచర్స్,
అంటే స్టార్టింగ్ 2-3 డేస్ కష్టం అంతే, మళ్ళీ ఈజీ ఉంటుంది.
మళ్ళీ ఈజీ అయిపోతుంది.
మీకు కాంపిటీషన్స్ పెట్టినప్పుడు ఏమేమి ఉంటాయి అసలు? ఎట్లా కాంపిటీషన్ ఎట్లా కండక్ట్ చేస్తారు?
కాంపిటీషన్ వచ్చేసి పైన సార్ ఉంటాడు స్టేజ్ మీద, అక్కడ శాంపుల్కి 1 క్వశ్చన్ చెప్తాడు.
అక్కడ చూసామా?
ఆ క్వశ్చన్ వచ్చేసి మేము ఇక్కడ చేస్తాము, అది ఈజీగా ఉంటే అదే ఓకే అని చెప్తాము. అప్పుడు మళ్ళీ మ్యామ్ చెప్తుంది క్వశ్చన్స్, అవి చేసి ఆన్సర్ వచ్చేసి స్లేట్లో మార్కర్తో స్లేట్ మీద రాసి చూపించాల. షో అన్నాక ఇట్లా పైకి ఎత్తి చూపియాల. మళ్ళీ ఇంకో
అంటే ఇట్లా నేర్చుకునే దాంట్లో హైయెస్ట్ బాగా ఇన్స్పిరేషన్ ఎవరు ఉంటారు? ఎవరు అక్కడ చూసి చెప్పు.
అంటే ఇన్స్పిరేషన్ ఉంటారు కదా, ఇట్లాంటివి ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు కదా, హై లెవెల్ ఎవరినైనా చూసి అట్లా చేయాలనిపించిందా నీకు? ఎట్లా నేర్చుకున్నావు నువ్వు ఇది?
నా అంతకు నేను సొంతంగా చేసిన అది.
కాదు, ఫస్ట్ ఫస్ట్ నీకు ఎందుకు నేర్చుకోవాలనిపించింది ఇది?
ఫస్ట్ ఫస్ట్ మ్యాథ్స్ కొంచెం టఫ్ వస్తుందని మమ్మీ, మ్యాథ్స్ కొంచెం టఫ్ వస్తుందని మమ్మీ అబాకస్కి జాయిన్ చేసి.
అక్కడ చూడు. ఉమ్. అప్పుడు దానివల్ల నువ్వు నేర్చుకున్నావు. దీనివల్ల యూజ్ ఏమి నీకు? అంటే ఎట్లా యూజ్ అయింది నీకు ఇది?
దీనివల్ల
అంటే చదువుకుంటావు కదా ఎట్లో స్కూల్లో ఎట్లనో అన్ని నేర్పిస్తారు కదా, ఇది ఎక్స్ట్రా నేర్చుకోవడం వల్ల నీకు యూజ్ ఏమి?
అంటే ఎక్స్ట్రా నేర్చుకోవడం అంటే మ్యాథ్స్ ఎప్పుడు మైండ్లో ఉంటుంది, ఈజీ అయిపోతుంది.
ఈజీ అయిపోతుంది. ఉమ్, ఉమ్, ఉమ్. సరే, అదే కాంపిటీషన్ ఎట్లా కండక్ట్ చేస్తారు? అదే నువ్వు చెప్పినావు కదా గ్రూప్స్ ఉంటారు సంథింగ్ అట్లా ఏమని.
కాంపిటీషన్ గ్రూప్స్ ఫస్ట్ వచ్చేసి ఏ కేటగిరీ నుంచి ఈ కేటగిరీ వరకు అన్ని స్ట్రైట్కి వచ్చేస్తాయి.
ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ఈ కేటగిరీ నుంచి ఎక్కువ క్లాసెస్ అవుతాయి. ఈ కేటగిరీ నుంచి ఎఫ్ కేటగిరీ, ఎఫ్ కేటగిరీ తర్వాత జెడ్ కేటగిరీ, అదే last and final.
ఉమ్,
First level వాళ్ళకి అదే.
ఉమ్,
మళ్ళీ ఫౌండేషన్ అంటే ఫస్ట్ లెవెల్ కంటే చిన్న లెవెల్ వాళ్ళు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కాంపిటీషన్ లో విన్ అవుతారు కదా, ఏ ఏ అంటే మీ స్కూల్ లెవెల్ ఒకటి ఉంటుంది,
మా క్లాస్ లెవెల్
మీ క్లాస్ లెవెల్ ఫస్ట్, తర్వాత స్కూల్ కి అందరికీ ఉంటుందా?
ఫస్ట్ వచ్చేసి ఏ కేటగిరీ, దాని
ఆ, అట్లా కాదమ్మా, ఇప్పుడు మీ స్కూల్ లెవెల్ అందరికీ ఒకసారి కండక్ట్ చేస్తారు, మళ్ళీ ట్యూషన్ లెవెల్లో, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటుందా?
ట్యూషన్ లెవెల్
డిస్ట్రిక్ట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్ తర్వాత సరే, సరే డిస్ట్రిక్ట్ లెవెల్ తర్వాత స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్ తర్వాత India wide,
ఉంటుంది, అది గుంటూరులో జరిగింది. first national level, తర్వాత International level, దాని తర్వాత మళ్ళా డిస్టిక్ డిస్టిక్ నుంచి వస్తారు India, Separate separate.
international. Okay okay, separate separate ఉంటారు. ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా మలేషియాలో వచ్చేసి ప్రతి బ్రాంచ్ వాళ్ళు యూసి మన బ్రాంచ్ అందరు వస్తారు మలేషియాకి.
ఉమ్. అక్కడ చూడు. ఉమ్. మలేషియా. ఉమ్. చూసినావా మలేషియా?
చూడలే కానీ చెప్తారంట కాంపిటీషన్.
ఆహా, పోతావా ఎప్పుడన్నా? ఉమ్,
పోతా నెక్స్ట్. ఇప్పుడు చెన్నైకి పోవాలంటే మమ్మీ కడిగిన తీసుకెళ్తే మళ్ళా క్లాసెస్కి వెళ్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్. క్లాసెస్ వెళ్తావా? ఉమ్. నీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏంది చెప్పు?
ఇప్పుడు
అక్కడ చూసి చెప్పు, నీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏంది?
egg rice,
ఎగ్గా? ఎగ్ రైసా? ఏమేమి వేస్తారు ఎగ్ రైస్ లో?
egg, salt, chilli powder, chicken masala, garam masala, పసుపు,
అన్ని కలిపేసి అన్నంలో వేసేస్తారా? ఆ?
ఫస్ట్ ఆయిల్, ఆనియన్స్, ఆవాలు,
ఆ. ఉమ్,
కొత్తిమీర,
ఉమ్,
చిల్లీ కట్ చేసుకొని వేస్తారు.
ఉమ్. కాదు, అన్ని సరే, బాగా నీకు వంట మీద బాగానే పట్టుంది కానీ నీకు బాగా కోపం వచ్చిన విషయం ఏంది? ఎవరి మీద ఎక్కువ కోపం వచ్చింది అంటే మొత్తం నీకు ఎన్ని ఇయర్స్ ఇప్పుడు?
9 years.
9 years లో. ఈ 9 ఇయర్స్ లో నువ్వు చిన్న 2-3 ఇయర్స్ చిన్న పాప ఉంటావు, ఏం గుర్తుండదు. ఈ లాస్ట్ 2-3 ఇయర్స్ లో చాలా కోపం వచ్చిన విషయం ఏంది?
నాకు
ఎవరినైనా కొట్టేయాలంత కోపం వచ్చింది ఎవరి మీద? ఎవరి మీద వచ్చింది?
చిన్నగా ఉన్నప్పుడు మాట్లాడేకి రాక నత్తి నత్తి మాట్లాడతా అంటే నత్తిదానా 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 అంటున్నారు. అప్పుడు వినిపించుకోలేదు. మళ్ళీ కొంచెం పెద్ద నుంచి ఆ వర్డ్స్ వినిపించినాయి. దాని తర్వాత ఏమనిపించింది, వీళ్ళని కొట్టేయాలనిపించింది నాకు. నత్తి నత్తి వీళ్ళు కూడా చిన్నగా ఉన్నప్పుడు నత్తిగానే మాట్లాడతారు కదా. ఇప్పుడు అమ్మ నాకేమీ తినేకి పెట్టు అంటే మమ్మీ ఆకలేస్తుంది మమ్మీ అంటాం చిన్నగా ఉన్నప్పుడు. పెద్ద నుంచి అమ్మ ఆకలేస్తుంది పెట్టి నేను అంటాం.
ఎవరైనా తప్పు మాట్లాడతారు, అందరికి ఏం పుట్టుకతోనే వచ్చేలేవు కానీ సరే. తర్వాత బాగా ఇష్టమైన మనుషులు ఎవరన్నా అంటే ఈ విషయం నాకు చాలా బాగా నచ్చింది అని ఎప్పుడైనా అనిపించిందా నీకు?
ఎప్పుడో నాకు
ఒక్కసారి అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైన పని ఇది నాకు చాలా బాగా నచ్చింది అని
అంటే నాకు ఫస్ట్ ఇయర్లో కాంపిటీషన్ పెట్టినప్పుడు చాంపియన్ వచ్చినప్పుడు మా ఇంట్లో అందరూ బాగా మెచ్చుకుంటే అప్పుడు బాగా అనిపించింది.
అప్పుడు చూడు, అప్పుడు బాగా అనిపించింది నీకు. ఏమనిపించింది?
మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగా పొగుడుతున్నారు అనిపించింది.
పొగడకపోతే
పొగడకపోతే వీళ్ళు ఎందుకు నన్ను పొగడలేదు, ఈ ప్రైజ్ అన్నా వచ్చింది కదా అని.
అది కాదు, ఇన్ కేస్ ప్రైజ్ రాకుండా పోతే,
ప్రైజ్ రాకోకుండా పోతే ఫ్యామిలీలో ఏమని చెప్తారు, ఇంకొంచెం బాగా క్లాసెస్కి వెళ్ళమా.
ఇన్ కేస్ తిడితే ఏం చేస్తావు?
మీరేనండి నాకు అర్థం అవుతుంది అది క్లాసెస్.
అట్లా కాదు, ఇన్ కేస్ వాళ్ళు తిట్టినా పొగిడినా ఒకేలాగా తీసుకోవాలా. ఇప్పుడు కాదు కాదు నేను చెప్తా, నేను చెప్పేది అర్థం చేసుకో.
అంటే ఇప్పుడు వాళ్ళు తిట్టినారు,
ఇప్పుడు నువ్వు ప్రతిసారి విన్న వాళ్ళనేం లేదు, ప్రతిసారి మనకి ఎంత తెలుసో, మనకి ఎంత ప్రాక్టీస్ చేస్తామో, ఇది కరెక్ట్ గా గుర్తుపెట్టుకో. మనకి ఎంత నాలెడ్జ్ ఉందో, మనకంటే నాలెడ్జ్ ఎక్కువ ఉన్న వాళ్ళతో పోటీ పడినప్పుడు ఇన్ కేస్ ఓడిపోవచ్చు. ప్రతిసారి గెలుస్తామని లేదు, ప్రతిసారి ఓడిపోతామని లేదు. ఆడ ఓడిపోవాలని లేదు, గెలిచాలని లేదు. కానీ ఆడ టైంని బట్టి, మన ప్రజెంటేషన్ ని బట్టి, ఆడ పర్ఫార్మెన్స్ ని బట్టి లెవెల్స్ అనేవి అంటే సక్సెస్ లెవెల్స్ అనేవి ఉంటాయి. ఇన్ కేస్ మనం ఓడిపోయినా కూడా, ఇంట్లో వాళ్ళు తిట్టినా కూడా ఏమనుకోవాలా, ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలా, తిడితే తిట్టినారని గమ్మున వెళ్ళిపోయి ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలా. అంటే నేను ప్రతిసారి గెలుస్తానని హోప్ పెట్టుకోకూడదు. ఇది గుర్తు పెట్టుకో, లైఫ్ లో ఎప్పటికైనా నీకు యూజ్ అవుతుంది. నేను ఏం చెప్పినా ఇప్పుడు?
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు తిడతారు, మనము మన ఇంట్రెస్ట్ బట్టి మనం కాంపిటీషన్స్ లో గెలుస్తామో ఓడిపోతామో తెలియదు.
గెలుస్తామో ఓడిపోతామో అక్కడ తిరుగు ఫేస్.
బాగా చదివే వాళ్ళతో పోటీ పడినప్పుడు మనం ఓడిపోయినా కూడా
బాధపడకూడదు.
బాధపడకూడదు, ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ తీసుకొని ఈసారి వాళ్ళకంటే హయ్యర్లో నిలబడాలి.
వాళ్ళకంటే హైగా నిలబడాలా అని నువ్వు అనుకోకూడదు.
అంటే ఇప్పుడు నేను గెలుస్తాను అని అనుకోకూడదు.
నువ్వు ఎవరితో పోల్చుకోవద్దు ఫస్ట్. నువ్వు నీకుంటే తక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకోవద్దు, ఎక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకోవద్దు. నీ ప్రాక్టీస్ అనేది 100% పర్ఫెక్ట్గా ఉండాల.
నీకు టీచర్ కొన్ని చెప్తుంది. నువ్వు చదివే స్కూల్ టీచరు పెద్ద ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళు అయ్యి ఉండొచ్చు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదు లోకల్ స్టాండర్డ్స్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళు ఏం నేర్పిస్తారో అది నువ్వు నేర్చుకుంటావు. నువ్వు ఎక్కడ అమెరికాలో చదివినా ఇక్కడ చదివినా వాళ్ళు ఏం చెప్తారో నీకు అది అర్థమవుతుంది. నువ్వు ఏం ప్రాక్టీస్ చేస్తావో అది నీ బుర్రకి ఎక్కుతుంది. కానీ దేన్ని కూడా ఎక్కువ హోప్స్ పెట్టేసుకోకూడదు. అదే జరుగుతుంది ఇదే జరుగుతుంది అని హోప్స్ ఎక్కువ పెట్టేసుకోకూడదు. ఏది జరిగినా కూడా దాన్ని ఇన్స్పైరింగ్ గా తీసుకోవాలి. నువ్వు ఎంతసేపు వాళ్ళకంటే ఎక్కువ గెలిచాలా వీళ్ళకంటే ఎక్కువ గెలిచాలా అంటే నీ ముందరున్నోడు ఇంత నాలెడ్జ్ ఉండొచ్చు, నీకు ఇంత నాలెడ్జ్ ఉండొచ్చు. అర్థమైందా? నీకు ఇంత నాలెడ్జ్ ఉంది, నీ ముందర ఉన్న ఇంత నాలెడ్జ్ ఉంది, నీ సీనియర్స్కి. నువ్వు వాళ్ళతో పోల్చుకుంటే ఇంతే నేర్చుకుంటావు. నువ్వు ప్రాక్టీస్ చేస్తే ఇంత నేర్చుకోవచ్చు కదా. అర్థమైందా? వీళ్ళని చూసి నువ్వు కంపేర్ చేస్తావు, నీకు అస్సలు ఏం తెలీదు, జీరో, నీకేంది జీరో. నువ్వు ఒకరిని చూసినావు, వీళ్ళలాగా నేర్చుకోవాలనుకున్నావు, కరెక్టే, అదేం తప్పు విషయం కాదు. నువ్వు జీరో నాలెడ్జ్ లో ఉన్నప్పుడు వీళ్ళని చూసి నేర్చుకుంటున్నావు. వీళ్ళని చూసి నేర్చుకొని ఎంతవరకు యూజ్ చేయాలి దాన్ని కంపేర్ చేసుకోకుండా వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వాలి అంతే.
వాళ్ళు ఎంతవరకు
కంపేర్ చేసుకోకూడదు, వాళ్ళలాగే ఉండాలా వాళ్ళే అంతే అవ్వాలా అనుకోకూడదు. నువ్వు ప్రాక్టీస్ చేసి నీకు ఎంత సాధ్యమవుతుందో అంతవరకు ప్రాక్టీస్ చేయాల. బట్టి పట్టేది ఇట్లాంటి చదువులు పనికే రావు. ఇప్పుడు ఒక డాక్టర్ ఉంటాడు, 24 గంటలు బుక్ పెట్టుకొని చదివి చదివి బట్టి కొట్టి నేర్చుకుంటే పేషెంట్ దగ్గరికి పోతే పేషెంట్ కి మెంటల్ కండిషన్ బాగుండదు. అడిగి పోయి నేను ఇదే నేర్చుకున్నా నేను ఇదే చేస్తా అంటే అవుతుందా? కాదు కదా. వాళ్ళని సముదాయించి మెంటల్ కండిషన్ ని బట్టి వాళ్ళ బిహేవియర్ ని బట్టి మనం బిహేవ్ చేయాల కదా. నేనే ఉన్నా, చాలా రకరకాల మనుషులు మాట్లాడుతుంటారు, కొంతమంది బాగా మాట్లాడతారు, కొంతమంది బాగా మాట్లాడరు కదా. అందరితో ఒకేలాగా బిహేవ్ చేయలేం కదా. నచ్చితే మాట్లాడతాం, నచ్చకపోతే గమ్మున వెళ్ళిపోతాం. బురదలో ఏంది రాయేసి మనం ఎందుకు ఎగురుతుంది కదా అన్నట్టు. అర్థమైందా? నువ్వు ఎవరితో కంపేర్ చేసుకోనే చేసుకోవద్దు. నీకు ఎంత సాధ్యమవుతుందో అంతవరకు ప్రాక్టీస్ చేసి చదువు. చిన్న వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు, పెద్ద వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. చదువు అయినా సరే ఏదైనా సరే ఒకటి హోప్స్ పెట్టుకోకూడదు, కానీ ప్రాక్టీస్ చేయాల, కష్టపడి దాని మీద వర్క్ చేయాల, ఎవరేమన్నా పట్టించుకోకూడదు. ఇంకా నీకు బాగా నాకు క్వశ్చన్సే గుర్తురాలే. ఇక్కడ చూడు, మీ అమ్మ బాగా సపోర్ట్ చేస్తుంది కదా నీకే, బాగా ఎక్కువ మీ అమ్మ మీద కోపం వస్తుంది కదా నీకే?
ఎప్పుడైనా ఒక్కసారి
ఒక్కసారి వస్తుంది అంతేనా? మామూలే, మా అమ్మ మీద కూడా నాకు కోపం వస్తుంటుంది, మామూలే, ప్రేమ ఉంటే కోపం కూడా ఉంటుంది, అదేం.
ఇంకా నీకు బాగా ఇష్టమైన, వద్దులే మళ్ళీ ఎవరి పేరైనా చెప్తే మళ్ళీ వేరే టీచర్లు బాధపడతారు. <laughs> సరే, నిన్ను బాగా ఎంకరేజ్ చేసేది ఎవరు?
Teachers, family first.
ఇంట్లో ఎవరు బాగా ఎంకరేజ్ చేస్తారు?
ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఎంకరేజ్ చేస్తారు. నువ్వు కొంచెం బాగా ప్రాక్టీస్ చెయ్యి, ఇప్పుడు కొంచెం ప్రాక్టీస్ చెయ్యి, మళ్ళీ క్లాస్లో కూడా ప్రాక్టీస్ చేద్దువు అని చెప్తారు.
అట్లా చూడు, అట్లా చూడు.
టీచర్స్ ఏం చెప్తారు, ఈడే కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేయి, ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయి అంటారు.
నీకు ఎవరినైనా చూస్తే భయం అనిపిస్తుందా?
ఒక్కరిని చూసి అనిపిస్తుంది.
తీసేద్దాం. తర్వాత నీకు బాగా ఏ విషయం అంటే చాలా భయం? అట్లా చూడు, అట్లా చూడు, కెమెరా కళ్ళు చూడు, వాళ్ళు మనం చూస్తారు.
నాకు చాలా భయం వేసే విషయం ఏంటంటే, ఇప్పుడు మేడం ఒక సమ్స్ చెప్తా ఉంటుంది, అది ఇలా చేయాలా అని. అది అర్థం కాదేమో అని ముందు భయం వేసింది. అది అర్థమై నుంచి అర్థం అయ్యిందిలే అని హ్యాపీ ఉంటుంది.
అర్థం కాదు, అర్థం.
అర్థం అవుతుంది అని హ్యాపీగా ఉంటుంది.
నీకు ఎప్పుడైనా నన్ను కొట్టాలనిపించిందా? నా మీద కోపం వచ్చిందా లేదా? సరే సరే. ఏముంది, సరే నువ్వు అయిపోయిందిలే. నువ్వు ఇట్లా అబాకస్ నేర్చుకునే వాళ్ళకి ఏం చెప్తావు? అంటే దీనివల్ల యూజ్ ఉంటుందా లేదా, నేర్చుకోమని చెప్తావా వద్దని చెప్తావా, అట్లా ఏమైనా చెప్తావా అబాకస్ నేర్చుకునే వాళ్ళకి? ఇంకా చిన్న పిల్లలకి, ఇంకా నీ వయసు పిల్లలకి ఏం చెప్తావు?
అబాకస్ ఇంకా నా వయసు పిల్లలకి అయిపోయినా ఇది నేర్చుకోండి, ఇది చాలా ఫ్యూచర్లో బాగా యూజ్ అవుతుంది అని చెప్తా.
అక్కడ చూసి చెప్పు.
వాళ్ళకి అర్థం కాకుంటే కొంచెం చెప్పేస్తా వాళ్ళకే. కానీ వాళ్ళు నేను చేసేటప్పుడు చీటింగ్ చేస్తే కానీ నేను ఒప్పుకోను.
చెప్పేస్తావు.
వాళ్ళంతకు వాళ్ళు చేసి బాగా హయ్యర్లో ఉంటారు కదా. ఇప్పుడు నా దాంట్లో ఇప్పుడు కాపీ చేస్తారు, మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ పెట్టానంటే నా బుక్లో చూసి కాపీ చేస్తే టీచర్స్ చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా.
అక్కడ చూడు. టీచర్స్ చూడకపోయినా కూడా నువ్వు చూపించకూడదు, ఎందుకంటే నువ్వు చూపిస్తా అన్నావు కాబట్టి వాళ్ళు స్పాయిల్ అయిపోతారు.
ఎందుకంటే అంటే ఇప్పుడు నేను ఆ కాంపిటీషన్లో ఉన్నా, నెక్స్ట్ కాంపిటీషన్లో నేను లేను, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎట్లా రాస్తారు మళ్ళీ. అందుకే చూపించుకోకుండా నేర్పిస్తాను.
అది. సరే, అందరికి బాయ్ చెప్పు, thank you చెప్పు.
Bye, thank you.
Okay, అర్థమైంది కదా. ఒక 9 years ఈ చిన్నపిల్ల, ఈ పాపకి ఉన్న నాలెడ్జ్, ఇన్స్పిరేషన్ ఎంత ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. పాప చాలా చాలా అల్లరి పిల్ల అనమాట. అయినా కూడా చదువులో మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉంటది. చాలా అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా ఏదైనా అంటే ఇది నేర్చుకోవాలా వద్దా అంటే నేర్చుకుంటే నేర్చుకుంటే, లేకపోతే లే అంతే. ఇది కావాలా, డాన్స్ పోయింది ఒకసారి, నచ్చలే వదిలేసింది. అట్లా నచ్చిన విషయాన్ని బాగా నేర్చుకుంటుంది. పిల్లలు చాలా రకరకాల మనస్తత్వంతో ఉంటారు. ఎవరిని ఫోర్స్ చేసి నేర్పించాలి, వాళ్ళతో మనం ఉండాలి, మన అంటే అట్లా కాదు, ఒకరిలాగా ఇంకొకరు ఉండాలి, వాళ్ళలాగా వీళ్ళెందుకు లేరు, వీళ్ళలాగా వాళ్ళెందుకు లేరు అని పోల్చొద్దు. ఫస్ట్ ఇట్లా కంపారిజన్ అనేది చాలా పెద్ద తప్పు. మీ పిల్లలకి అర్థమయ్యేటట్లు చెప్పండి, వాళ్ళలాగా నువ్వెందుకు లేవు, వీళ్ళలాగా నువ్వెందుకు లేవు అంటే ఎవరి ఇంట్రెస్ట్ ఎలా ఉందో, ఎవరి నాలెడ్జ్ ఎలా ఉందో, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ అనిపించిందో వాళ్ళు చేస్తారు. కానీ చదువు అయితే చాలా ఇంపార్టెంట్. కానీ అది ఇంకా లాంగ్వేజ్ ఈ మధ్య ఎక్కువ ఏమైపోయిందంటే ఇంగ్లీష్ మీడియమే చదవాలా, ఎక్కువ చదవండి. గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం ఉంది. లక్షలు లక్షలు అంటే మన తాహతకు తగ్గట్టే స్కూళ్ళల్లో జాయిన్ చేయాల. ఇప్పుడు మనకి డబ్బు లేదు, డబ్బు లేకపోయినా అప్పులు చేసి స్కూళ్ళల్లో జాయిన్ ఎల్కేజీలకే లక్షల లక్షలు డొనేషన్లు పెడుతున్నారు. అది ఏంటో నాకు అర్థం కాదు. అడిగిపోయినా ఏబిసిడీలే కదా నేర్పిస్తారు. అంటే డబ్బులున్న వాళ్ళు నేర్పిస్తారు, చేర్పిస్తారు వాళ్ళకి ఉన్నట్ల కంఫర్ట్ని బట్టి. కానీ చాలా డబ్బు లేని వాళ్ళు కూడా ఇట్లనే చేస్తున్నారు. నాకైతే అది నిజంగా అర్థం కాదు, ఎందుకు ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఎందుకు అట్లా జాయిన్ చేస్తారో? ఇదే నా క్వశ్చన్ అనమాట. Okay, thank you. ఈ పాప ఇంకా బాగా చదువుకొని అబాకస్ లో హై లెవెల్ కి వెళ్ళాలని ఎడ్యుకేషన్ లో మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Okay, thank you, thank you very much. Next ఇంకొక స్టోరీతో, ఇంకొక ఇన్స్పైరింగ్ స్టోరీతో మళ్ళీ వస్తాం. ఓకేనా? Bye bye, thank you.
Bye bye.